గన్నవరం నియోజకవర్గంలో ఈ నామినేషన్ల గురించి ఏం జరుగుతుందో మీడియా సోదరులందరికీ తెలిసిన విషయమే. పత్రికల్లో కానీ టీవీలో కానీ వచ్చింది. మేము పదహారో తారీఖున రోటరీ క్లబ్లో గన్నవరంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మీటింగ్ పెట్టి ఇరవై ఐదో తారీఖు నామినేషన్ వేస్తామని మీడియా కూడా అనౌన్స్ చేశాం. అది మీలో చాలామంది టెలికాస్ట్ కూడా చేశారు. తర్వాత అదే రోజు మా ప్రత్యర్థి పార్టీ కూడా అదే రోజు పెట్టిందని రిటర్నింగ్ ఆఫీసర్ గీతాంజలి శర్మ గారు ఐఏఎస్ ఆవిడ ఇద్దరికి ఇవ్వట్లేదు పర్మిషన్ అని చెప్పిన పరిస్థితి. కానీ మేము ముందు అనౌన్స్ చేసినా మరి అదే రోజు పెట్టడం వల్ల మేము కూడా అదే రోజు ఉంచుదామనే భావంతో తెలుగుదేశం పార్టీలో అత్యధిక మంది నాయకులు, కార్యకర్తలు కోరుకున్న మాట వాస్తవం. అలాగే జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కొంతమంది ఏమో గన్నవరంలో మనం పూర్వవైభవం తెద్దాం, ప్రశాంతతగా గన్నవరం నియోజకవర్గం ఉంచుదామని మనం అంటున్నాం కాబట్టి మనకు మనంగా గొడవలు ఎట్లా, గొడవ కోసం ఎవడొచ్చినా ఏదో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము గొడవకు రెడీ. అంతే మా మాకు మేంగా గొడవకి వెళ్ళే పరిస్థితులు మేము సృష్టించాం. మన కడప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవి రెడ్డి గారి మీద ఆపితే మా పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఆవిడ్ని సేవ్ చేసిన పరిస్థితి.
మాధవి.
మేము దేనికి వెనకాడే ప్రసక్తి లేదు. కానీ మేమే మైకుల్లో ఊరు వాడ రాజకీయ పార్టీ సభల్లో బీజేపీ పార్టీతో, జనసేన పార్టీతో, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్ని మీటింగుల్లోనూ ప్రశాంతమైన గన్నవరాన్ని గత వైభవం తీసుకొస్తామని, గన్నవరం నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది, అత్తారింటికి దారేది సినిమాలో, ఎక్కడ నెగ్గాలో తెలవటం కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలని. ఆ స్ఫూర్తితో ఆయన బీజేపీకి సీట్ల కోసం తను త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారు సీట్లు తగ్గించుకుని ఈ పొత్తు ఏర్పాటు చేశాడు. అలాగే నేను మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అలాగే జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, బీజేపీ నాయకుల్ని, కార్యకర్తలను కూడా ప్రతి గ్రామ పార్టీ ఎనభై నాలుగు పంచాయతీల్లో కూడా నేను అదే కోరా, మీరు కూడా సర్దుకుని పనిచేయండి, పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా ఆయనే తగ్గినప్పుడు మనం కూడా తగ్గి పనిచేయాల్సిన అవసరం ఉందని. అలాగే కేవలం గన్నవరం నియోజకవర్గంలో ఘర్షణాత్మక వాతావరణం మన మన సైడ్ నుంచే జరగకూడదనే ఉద్దేశంతో కొంతమంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు ఎలా అంటున్నారు, యూత్ ఏమో అసలు మార్చాల్సిన పని ఏంటి అంటున్నారు, మార్చొద్దని. తర్జన భర్జన అనంతరం మనం గన్నవరాన్ని ప్రశాంతంగా ఉంచుదాం, గన్నవరానికి మంచి చేద్దామని వచ్చాం, గన్నవరాన్ని అభివృద్ధి పరుద్దామని వచ్చాం, మనం గన్నవరంలో అరాచకం చేయడానికి రాలేదని ఉద్దేశంతో మా నామినేషన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు మార్చుకోవడం జరిగింది. అది దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా నా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే గన్నవరం నియోజకవర్గంలో గతంలో జరిగినవి మళ్ళీ మేము చేస్తే, ఇప్పుడు అదే పరిస్థితి అంటారు కదా మమ్మల్ని కూడా జనం కూడా. కేవలం అదొకటి, రెండు క్లైమర్ మైట్లు పేల్చినప్పుడు కూడా కన్నీరు పెట్టిన చంద్రబాబు నాయుడు గారి చేత కన్నీటి పెట్టించిన నియోజకవర్గం గన్నవరం అవడం బాధాకరం. అలాగే కౌరవ సభలో నేను ఉండను, ఇది గౌరవ సభ కాదు, మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర అసెంబ్లీకి నేను వస్తానని చెప్పి అసెంబ్లీ అంతకుముందు నలభై రెండు సంవత్సరాలు కేవలం ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది ఆరు సంవత్సరాలు తప్ప ముప్పై ఆరు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు బాయ్కట్ చేసిన పరిస్థితి. ఈవెన్ ఎన్టీ రామారావు గారు బాయ్కట్ చేసిన బయటకు వెళ్ళి కొన్ని సందర్భాల్లో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారు సభలోనే ఉన్నాడు. ఇది గౌరవ సభ అయితే నేను వస్తానన్నాడు. అట్టండి ఆయన చేత అసెంబ్లీలో పనికి మాలిన వాళ్ళు, శాసనసభ్యులు అనుకునే వాళ్ళు అసెంబ్లీ లాంటి వేదిక మీద ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పిచ్చివాగుళ్ళు వాగి ఆయన కంట తడిపెట్టించి కంట తడిపెట్టించడం ఎంత బాధాకరమో దాన్ని మౌనంగా చూస్తున్న ముఖ్యమంత్రి దారుణంగా నేను భావిస్తున్నాను. మౌనం అర్ధాంగీకారంగా ఏం మాడకుండా చేష్టుడు చూస్తుంటే మయసభలో ధృతరాష్ట్రుల్లా కూర్చుంటే ఉపయోగం ఏంటని నేను అడుగుతున్నాను. అలాగే ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల అండతో, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల అండతో, బీజేపీ నాయకులు కార్యకర్తల అండతో, గన్నవరం నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, గన్నవరం నియోజకవర్గ ప్రజల మద్దతుతో న్యూట్రల్గా ఉండే పీపుల్ కూడా నాకు నాకు ఓటేస్తామని చెప్పే పరిస్థితులు నియోజకవర్గంలో ఉన్నాయి. అలాగే మిగతా నియోజకవర్గంలో లేనిది ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం చేశాడనే భావంతో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అది నా మీద నమ్మకంతో, అలాగే చంద్రబాబు గారు వస్తేనే ఈ రాష్ట్రాన్ని దశ దిశ మారుద్దనే నమ్మకంతో చేరిన వాళ్ళకి welcome చేసాం. రానాళ్ళు కూడా మేము గ్రామ గ్రామాన గడప గడపకి, నేను వైసీపీలో ఉన్నప్పుడు తిరిగా, ఇప్పుడు గడప గడప తిరుగుతున్నా. చాలామంది ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో ఎక్కువ మందికి అయ్యో పాపం అనే భావన ఎక్కువ ఉంటుంది ఆ సామాజిక వర్గాల్లో. నాకు అన్యాయం జరిగింది, నాకు ఓటేస్తాను, నాకు డైరెక్ట్గా నాకే చెప్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఎగిరే తెలుగుదేశం జెండాని మేము నెగ్గటం ఇంపార్టెంట్. గన్నవరంలో నామినేషన్ ఒకరోజు ముందుకు తగ్గటం పెద్ద మ్యాటర్ అని నేను అనుకోవట్లా. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో నాయకులుగా ఉన్న పెద్దల పెద్ద నాయకులుగా ఉన్న వాళ్ళందరూ సర్దుకుందామని చెప్పిన పరిస్థితి. యూత్ మాత్రం తెలుగు యువతను పటిష్టం చేసా ఆరు వేల మందితో తెలుగు యువత ఉంది, వీళ్ళందరికీ మనం తగ్గాల్సిన అవసరం లేదు అనే భావంతో ఉంటే వాళ్ళని రెండు రోజుల నుంచి నచ్చ చెప్పి రాత్రి మారుస్తామని హనుమాన్ జంక్షన్లో నిర్ణయం తీసుకుని మా పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పి ఇప్పుడు మీడియా ద్వారా నియోజకవర్గంలోని ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి, అలాగే మూడు పార్టీల నాయకులకి కార్యకర్తలకి తెలియాలి కాబట్టి గన్నవరం పది గంటలకల్లా గన్నవరం సెంటర్కి రమ్మంటూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని, ప్రతి అభిమానిని, ప్రతి సోదరుని, ప్రతి సోదరిమణిని నాకు మద్దతు పలకాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. చంద్రబాబు కన్నీళ్ళకి సమాధానం నా విజయంతో గన్నవరం ప్రజలు ఇస్తారని నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గాన్ని కేడీసీసీ బ్యాంక్ దేశంలో నెంబర్ వన్గా పెట్టా. పన్నెండు మాసాల కాలంలో దేశంలో నెంబర్ ఆరు వందల జిల్లాలో నెంబర్ వన్గా పెట్టి పదిహేను కోట్ల అమౌంట్ ఎనభై కోట్లు తీసుకెళ్ళా. గన్నవరం నియోజకవర్గం ఎయిర్పోర్ట్ ఉండి చాలా అభివర్ణించడానికి అనితర సాధ్యమైన అర్హతలున్న గన్నవరాన్ని కొండలు మట్లు తోకునే పనికిమాలిన పనులు కాకుండా మనం కరెక్ట్గా ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ప్రజలు అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాల్లో రోజుకు నాలుగైదు గంటలు కష్టపడి పనిచేసాను. నేను ఆ బ్యాంకు పదమూడు పద్నాలుగు గంటలు పనిచేశాను. నాలుగైదు గంటలు పనిచేసినా ఈ నియోజకవర్గ ముఖ చిత్రం మారిపోతుంది. ఈ గన్నవరం నియోజకవర్గాన్ని స్టేట్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నెంబర్ వన్ నియోజకవర్గంగా నిలబెట్టేది ఖాయం. ఈ ఆయకట్లు కానీ పడిపోయిన ఆస్తులు రేట్లు పెరగాలన్నా ఈ ఏలూరు కెనాల్ మీద వంతులు వేస్తే ఈ రైతు సోదరుల పొలాల రేట్లు కూడా పెరిగే పరిస్థితి.